శాంతి. పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీ స్వభావాన్ని తండ్రి సమానం సరళంగా చేసుకోండి. మీలో ఎలాంటి అహంకారము ఉండరాదు. జ్ఞానయుక్త బుద్ధి ఉండాలి, అభిమానం ఉండరాదు. ప్రశ్న: సేవ చేస్తూ కూడా చాలామంది పిల్లలు ఇంకా చాలా చిన్న పిల్లలుగానే ఉన్నారు, ఎలా? జవాబు: చాలామంది పిల్లలు సేవ చేస్తూ ఉంటారు, ఇతరులకు జ్ఞానం వినిపిస్తూ ఉంటారు, కానీ తండ్రిని స్మృతి చెయ్యరు. బాబా మీ స్మృతిని మర్చిపోతున్నామని అంటారు. అలాంటి పిల్లలను బాబా చాలా చిన్న పిల్లలు అని అంటారు. ఎందుకంటే పిల్లలు తండ్రిని ఎప్పుడు మర్చిపోరు. తండ్రి మిమ్మలను రాకుమార రాకుమారీలుగా చేస్తున్నారు. అలాంటి తండ్రిని ఎందుకు మర్చిపోతారు? మర్చిపోతే వారసత్వం ఎలా లభిస్తుంది? మీరు చేతులతో పనులు చేస్తున్న తండ్రిని స్మృతి చేయాలి. ఓం శాంతి. చదువు లక్ష్యము పిల్లల ఎదురుగా ఉంది. తండ్రి సాధారణ శరీరంలో, అది కూడా వృద్ధ వానప్రస్థ శరీరంలోకి వచ్చి ఉన్నారు అని మీకు తెలుసు. అక్కడ సత్యుగంలో భలే వృద్ధులుగా ఉన్నా మళ్ళీ మేము చిన్న పిల్లలుగా జన్మిస్తాము అని చాలా సంతోషం ఉంటుంది. బ్రహ్మ కూడా నేను విష్ణువుగా అవుతాను అని తెలుసు కనుక చాలా సంతోషం ఉంది. అందుకే ఇతడి ప్రవర్తన పిల్లల వలె అయిపోతుంది. పిల్లల వలె సరళంగా ఉంటారు. అహంకారము మొదలైనవేవీ లేవు. జ్ఞానయుక్తమైన బుద్ధి ఉంటుంది. ఇతడి బుద్ధి ఎలా ఉందో పిల్లల బుద్ధి కూడా అలాగే ఉండాలి. బాబా మనల్ని చదివించడానికి వచ్చారు. మనము దేవతలుగా అవుతాము, మనం ఈ శరీరాలు వదిలి ఇలా అవుతాము అని పిల్లలైనా మీలో సంతోషం ఉండాలి కదా. మీరు రాజయోగం నేర్చుకుంటూ ఉన్నారు. చిన్న లేక పెద్ద అందరూ శరీరాలను వదిలేస్తారు. అందరికీ చదువు ఒక్కటే. ఇతను కూడా నేను రాజయోగం నేర్చుకుంటున్నాను అని దాని ద్వారా రాకుమారుడిగా అవుతానని అంటారు. మేము రాకుమారి రాకుమారులుగా అవుతాము అని మీరు కూడా అంటారు. రాకుమార రాకుమారీలుగా అయ్యేందుకు మీరు చదువుతున్నారు. అంతమతి సో గతి అయిపోతుంది. మేము బికారుల నుండి రాకుమారులుగా అవుతాము అని మీ బుద్ధిలో నిశ్చయం ఉంది. ఈ బికారీ ప్రపంచమే సమాప్తం అవ్వనున్నది. పిల్లలకు చాలా సంతోషం ఉండాలి. బాబా పిల్లలను కూడా తన సమానంగా తయారు చేస్తారు. శివబాబా చెప్తున్నారు, నేను రాకుమారి రాకుమారుడిగా తయారు కాను. బాబా రాకుమారి రాకుమారులుగా అవ్వాలి కదా అని అంటారు. అంటే బ్రహ్మబాబా మనం అలా అయ్యేందుకే చదువుతున్నాము, ఇది రాజయోగం కదా. మేము ప్రిన్స్ ప్రిన్సెస్గా అవుతాము అని పిల్లలు కూడా అంటారు. మీరు తప్పకుండా అవుతారు, ఇది నిశ్చయమని తండ్రి అంటారు. మీ నోట్లో గులాబ్ జామున్ అని కూడా బాబా అంటారు. ఇది ప్రిన్స్ ప్రిన్సెస్గా తయారయ్యే పరీక్ష. జ్ఞానమేమో చాలా సులభం, తండ్రిని స్మృతి చేయాలి, భవిష్యత్తులోని వారసత్వమును స్మృతి చెయ్యాలి. ఈ స్మృతి చేయడంలోనే శ్రమ ఉంది. ఈ స్మృతిలో ఉంటే అంతమతి సోగతి అవుతుంది. సన్యాసులు ఉదాహరణనిస్తూ ఉంటారు. ఎవరైనా నీవు ఎనుమువు అని అంటే నిజంగానే అలా అనుకోవడం మొదలుపెట్టాడు. కానీ అవన్నీ వ్యర్థ విషయాలు. ఇక్కడ ఉండేది ధార్మిక విషయం. కావున తండ్రి పిల్లలకు చెప్తున్నారు, జ్ఞానం చాలా సహజం, కానీ స్మృతిలోనే శ్రమ ఉంది. బాబా తరచుగా మీరు చాలా చిన్న పసిపిల్లలు, బేబీలు అని అంటూ ఉంటారు. మేము పసిపిల్లలమా అని పిల్లలు ఫిర్యాదు చేస్తారు. అందుకు బాబా చెప్తారు, అవును చిన్న పిల్లలే. మీలో జ్ఞానమేమో చాలా బాగుంది, ప్రదర్శనలో సర్వీసు చాలా బాగా చేస్తారు. రాత్రింబవళ్ళు సర్వీస్లో నిమగ్నమైనప్పటికీ మిమ్మలను చిన్న పిల్లలు అనే అంటున్నాను. మీరే కాదు, ఈ బ్రహ్మ కూడా చిన్న బిడ్డనే. ఈ బాబా చెప్తున్నారు, మీరు నాకంటే పెద్దవారు, ఎందుకంటే వీరిపై అనేక బాధ్యతలు ఉన్నాయి. ఎవరి తలపైన బాధ్యతలు ఉంటాయో వారికి అన్ని రకాల ఆలోచనలు ఉంటాయి. బాబా వద్దకు ఎన్నో సమాచారాలు వస్తూ ఉంటాయి. అందుకే ఉదయమే కూర్చొని స్మృతి చేసేందుకు ప్రయత్నిస్తారు. వారసత్వం అయితే తండ్రి నుండే పొందాలి కనుక తండ్రిని స్మృతి చేయాలి. పిల్లలకు ప్రతిరోజు అర్థం చేయిస్తాను, మధురమైన పిల్లలారా, మీరు స్మృతి యాత్రలో చాలా బలహీనంగా ఉన్నారు. జ్ఞానంలో అయితే భలే మంచిగా ఉన్నారు, కానీ ప్రతి ఒక్కరూ నేను బాబా స్మృతి ఎంత సమయం చేస్తున్నాను అని స్వయాన్ని ప్రశ్నించుకోండి. అచ్చా, పగలు చాలా పనులు మొదలైన వాటిలో బిజీగా ఉంటారు. వాస్తవానికి పనులు చేస్తున్న స్మృతి చేయవచ్చు. ఒక లోకోక్తి కూడా ఉంది, హస్తము కార్యమగ్నం, హృదయము ఈశ్వర మగ్నం. చేతులతో పనిచేస్తున్న బుద్ధి తండ్రిపై లగ్నమై ఉండాలి. ఉదాహరణకు భక్తి మార్గంలో భలే పూజ చేస్తున్న బుద్ధి ఎక్కడెక్కడో వ్యాపారాలు మొదలైన వాటి వైపు వెళ్తూ ఉంటుంది. లేక ఎవరైనా ఒక స్త్రీ భర్త విదేశంలో ఉంటే ఆమె బుద్ధి అక్కడికి వెళ్ళిపోతుంది. ఎవరితో ఎక్కువ సంబంధం ఉందో వారి వైపు వెళ్తూ ఉంటుంది. కావున సర్వీస్ బాగా చేస్తున్నా మీది బేబీ బుద్ధి అని అంటారు. చాలామంది పిల్లలు మేము బాబా స్మృతిని మర్చిపోతున్నామని వ్రాస్తారు. బాబా చెప్తున్నారు, అరే తండ్రిని పసిపిల్లలు కూడా మర్చిపోరు, కనుక మీరు పసిపిల్లల కన్నా ఇంకా పసిపిల్లలు. ఏ తండ్రి ద్వారా మీరు రా కుమారి రా కుమారులుగా అవుతారు, వారు మీ తండ్రి, టీచరు, సద్గురువు. అలాంటి తండ్రినే మర్చిపోతున్నారు. ఏ పిల్లలైతే పూర్తి లెక్కాచారాన్ని తండ్రికి వ్రాసి పంపుతారో బాబా వారికి తమ సలహా ఇస్తారు. బాబాను ఎలా స్మృతి చేస్తున్నాము, ఎప్పుడు స్మృతి చేస్తున్నాము అని పిల్లలు తండ్రికి తెలియజేయాలి. అప్పుడు తండ్రి సలహా ఇస్తారు. ఎవరెవరికి వారి వారి వ్యవహారాలు, ఉద్యోగాలను అనుసరించి ఎంత ఖాళీ ఉండగలదో బాబాకు తెలుస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులకు చాలా ఖాళీ ఉంటుంది. పని కొంచెం తేలికైనంతనే తండ్రిని స్మృతి చేస్తూ ఉండండి. నడుస్తూ తిరుగుతూ ఉన్న తండ్రి స్మృతి ఉండాలి. బాబా సమయాన్ని కూడా తెలియజేస్తారు. రాత్రి తొమ్మిది గంటలకు నిద్రపోండి, తర్వాత రెండు లేక మూడు గంటలకు లేచి స్మృతి చేయండి, ఇక్కడికి వచ్చి కూర్చోండి. అయితే బాబా ఇలా కూర్చొనే అలవాటును కూడా చేయించరు. స్మృతి నడుస్తూ తిరుగుతూ కూడా చేయవచ్చు. ఇక్కడైతే పిల్లలకు చాలా తీరిక ఉంటుంది. ఇంతకుముందు మీరు ఏకాంతంలో పర్వతాల పైకి వెళ్ళి కూర్చునేవారు. తండ్రిని తప్పనిసరిగా స్మృతి చేయాలి, లేనిచో వికర్మలు ఎలా వినాశనం అవుతాయి? తండ్రిని స్మృతి చేయలేకుంటే అలాంటి వారు బేబీల కంటే ఇంకా చిన్న బేబీలు. అంతా స్మృతి పైనే ఆధారపడి ఉంది. ఇది పతిత పావనులైన తండ్రిని స్మృతి చేసే శ్రమ. జ్ఞానమైతే చాలా సులభం. కల్పక్రితం ఇక్కడికి వచ్చి అర్థం చేసుకున్న వారే మళ్ళీ వస్తారు అని కూడా మీకు తెలుసు. పిల్లలకు ఆదేశాలు లభిస్తూనే ఉంటాయి. తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా ఎలా అవ్వాలి అని పిల్లలు సదా ప్రయత్నం చేస్తూ ఉండాలి. తండ్రి స్మృతి తప్ప వేరే ఉపాయం ఏదీ లేదు. బాబా, మేము ఈ వ్యవహారము, ఉద్యోగంలో ఈ పని ఉన్నందున తండ్రిని స్మృతి చెయ్యలేకున్నాము అని తెలిపితే బాబా వెంటనే అలా కాదు ఇలా చెయ్యండి అని సలహా ఇస్తారు. ఆధారమంతా స్మృతి పైనే ఉంది. మంచి మంచి పిల్లలు జ్ఞానంనైతే చాలా బాగా తెలుపుతారు, అందరినీ సంతోష పెడతారు. కానీ యోగం లేనే లేదు. తండ్రిని స్మృతి చేయాలి, ఈ విషయం తెలిసి కూడా మళ్ళీ మర్చిపోతారు. ఇందులోనే శ్రమ ఉంది. తండ్రిని స్మృతి చేసే అలవాటు ఉంటే విమానంలో లేక ట్రైన్లో కూర్చున్నప్పుడు కూడా మీకు అదే ధ్యాస ఉంటుంది. మేము బాబా ద్వారా భవిష్యత్తులో రా కుమారి రా కుమారులుగా అవుతాము అని లోపల సంతోషం ఉంటుంది.
ఉదయమే లేచి అటువంటి తండ్రి స్మృతిలో కూర్చోండి. ఒకవేళ అలసిపోతే పడుకుని అయినా స్మృతి చేయండి. స్మృతి చేయటానికి బాబా అనేక యుక్తులను తెలియజేస్తూ ఉన్నారు. నడుస్తూ తిరుగుతూ స్మృతి చేయలేకపోతే రాత్రికి నిష్టలో కూర్చోండి. ఎంతో కొంత జమ అవుతుంది, కానీ ఒకే చోట బలవంతంగా కూర్చొనేది హఠయోగం అవుతుంది. మీది సహజ మార్గం. రొట్టె తింటున్నా తండ్రిని స్మృతి చేయండి. మేం బాబా ద్వారా విశ్వానికి అధికారులుగా అవుతున్నాం, మేము ఈ చదువు ద్వారా ఇలా అవుతున్నాము అని మీతో మీరు మాట్లాడుకుంటూ ఉండండి. చదువుపై సంపూర్ణ శ్రద్ధ ఉండాలి. మీ చదువులో సబ్జెక్టులు కూడా చాలా తక్కువే. బాబా చాలా కొద్దిగా అర్థం చేయిస్తారు. ఏదైనా అర్థం కాకుంటే బాబాను అడగండి. స్వయాన్ని ఆత్మగా భావించాలి. ఈ దేహం అయితే పంచభూతాలతో తయారు చేయబడింది. నేను శరీరము అని భావించడం స్వయాన్ని భూతంగా భావించడమే. ఇది అసురీ ప్రపంచం, అది దైవీ ప్రపంచం. ఇక్కడ అందరూ దేహ అభిమానులుగా ఉన్నారు. తమ ఆత్మను గురించి ఎవ్వరికీ తెలియదు. తప్పు ఒప్పులైతే ఉంటాయి కదా. నేను ఆత్మ అవినాశి అని భావించడం సరి అయినది. స్వయాన్ని వినాశి శరీరంగా భావించడం తప్పైపోతుంది. దేహం గురించి చాలా అహంకారం ఉంది. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, దేహాన్ని మర్చిపోండి, ఆత్మ అభిమానులుగా కండి. ఇందులో శ్రమ ఉంది. మీరు ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. మీకే ఇది సులభం అనిపిస్తుంది. ఎనభై నాలుగు జన్మలు మీరే తీసుకున్నారు. ఎనభై నాలుగు జన్మలు కేవలం సూర్యవంశీ దేవి దేవతా ధర్మం వారికి ఉంటాయి. ఇలా సరిచేసి వ్రాయాల్సి కూడా ఉంటుంది. పిల్లలు చదువుతూ ఉంటారు, బాబా తప్పులు సరిచేస్తూ ఉంటారు. లౌకిక చదువులో కూడా నంబర్ వారుగా ఉంటారు. తక్కువగా చదువుకుంటే జీతం కూడా తక్కువగానే లభిస్తుంది. మీరిప్పుడు నర్ల నుండి సత్య సత్యమైన నారాయణులుగా అయ్యే అమరకథను వినేందుకు బాబా వద్దకు వచ్చారు. ఈ మృత్యు లోకం ఇప్పుడు సమాప్తమవుతుంది. మీరు అమర లోకానికి వెళ్ళాలి. మేము తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా, పతితుల నుండి పావనంగా అవ్వాలని పిల్లలకు సదా చింత ఉండాలి. పతిత పావనులైన తండ్రి పిల్లలందరికీ ఒకే యుక్తిని తెలియజేస్తున్నారు. కేవలం తండ్రిని స్మృతి చేయండి, చార్టు వ్రాయండి. అలా చేస్తే చాలా సంతోషం కలుగుతుంది. మీకు ఇప్పుడు జ్ఞానం ఉంది. ప్రపంచమైతే గాఢాంధకారంలో ఉంది. మీకు ఇప్పుడు ప్రకాశం లభిస్తుంది. మీరిప్పుడు తండ్రి ద్వారా త్రినేత్రి త్రికాల దర్శులుగా అవుతున్నారు. జ్ఞానం అన్ని చోట్ల దొరుకుతుంది అని, ఇది క్రొత్తదేమీ కాదు అని భావించే మనుషులు కూడా చాలామంది ఉన్నారు. అరే, ఈ జ్ఞానం భగవంతుడిది, ఎవ్వరికి లభించనే లభించదు. ఒకవేళ అక్కడ లభించినా అలా అనుసరించరు. నరుల నుండి నారాయణుడిగా అయ్యే పురుషార్థం ఎవరైనా చేస్తున్నారా? ఎవరు చేయడం లేదు. కనుక తండ్రి పిల్లలకు చెప్తున్నారు, అమృతవేళ సమయం చాలా మంచిది. ఆ సమయంలో చాలా ఆనందం కలుగుతుంది, శాంతమైపోతారు.
వాయుమండలము చాలా బాగుంటుంది. రాత్రి పది గంటల నుండి పన్నెండు గంటల వరకు వాయుమండలం చాలా చెడుగా ఉంటుంది. కనుక త్వరగా నిద్రించి అమృతవేళ రెండు మూడు గంటలకు లేచి విశ్రాంతిగా కూర్చోండి. బాబాతో మాట్లాడండి. ప్రపంచ భూగోళము చరిత్రను స్మృతి చేయండి. శివబాబా చెప్తున్నారు, నాలో రచయిత రచనల జ్ఞానం ఉంది కదా, నేను టీచర్గా అయ్యి మిమ్మలను చదివిస్తాను. ఆత్మలైన మీరు తండ్రిని స్మృతి చేస్తూ ఉంటారు. భారతదేశపు ప్రాచీన యోగము ప్రసిద్ధమైనది. యోగం ఎవరితో ఉంది? ఇది కూడా వ్రాయాలి. ఆత్మకు పరమాత్మ జతలో యోగం ఉంది అంటే స్మృతి ఉంది. మనము ఆల్రౌండ్ పాత్ర చేస్తాము అని, పూర్తి ఎనభై నాలుగు జన్మలను తీసుకుంటాము అని పిల్లలైనా మీకు ఇప్పుడు తెలుసు. బ్రాహ్మణ కులానికి చెందిన వారే ఇక్కడికి వస్తారు. మనము బ్రాహ్మణులం, ఇప్పుడు మనం దేవతలుగా అయ్యేవారం. సరస్వతి కూడా కుమార్తెనే కదా. ఇప్పుడు నేను వృద్ధుడను కూడా. ఇప్పుడు ఈ శరీరాన్ని వదిలి వెళ్ళి రాజు కుటుంబంలో జన్మ తీసుకుంటాను అని నాకెంతో సంతోషంగా ఉంది. నేను చదువుకుంటూ ఉన్నాను. తర్వాత నా నోటిలో బంగారు స్పూన్ ఉంటుంది. ఇలా బ్రహ్మబాబా కూడా అంటారు. ఇదే మీ అందరి ముఖ్య లక్ష్యం. మరి మీకు సంతోషం ఎందుకు కలగదు? మనుషులు మిమ్మల్ని ఏమన్నా మీ సంతోషం ఎందుకు అదృశ్యం అవ్వాలి? ఏమైనా అంటే తండ్రిని స్మృతి చెయ్యలేదు అంటే నరుని నుండి నారాయణుడిగా ఎలా అవుతారు? ఉన్నతంగా శ్రేష్టాతి శ్రేష్టంగా అవ్వాలి కదా. అటువంటి పురుషార్థం చేసి చూపించండి. ఎందుకు తికమక పడతారు, అలజడి చెందుతారు? అందరూ రాజులుగా అవ్వరు కదా అని ఆలోచన వస్తే ఫెయిల్ అవుతారు, చదవలేరు. పాఠశాలలో విద్యార్థులు బ్యారిస్టర్, ఇంజనీరింగ్ మొదలైనవి చదివేటప్పుడు అందరూ లాయర్లు అవుతారా, అందరూ డాక్టర్లు అవుతారా అని అంటారా? చదవకుంటే ఫెయిల్ అవుతారు. పూర్తి మాల పదహారు వేల నూట ఎనిమిది. మొట్టమొదట ఎవరు వస్తారు? ఎవరు ఎంత పురుషార్థం చేస్తే అంత ముందు వస్తారు. పరస్పరంలో ఒకరికంటే మరొకరు తీవ్ర పురుషార్థం అయితే చేస్తారు కదా. ఇప్పుడు మేము ఈ పాత శరీరాన్ని వదిలి ఇంటికి వెళ్ళాలి అని పిల్లలకు తెలుసు. ఇంత మాత్రం స్మృతి ఉన్న పురుషార్థం తీవ్రమవుతుంది. బాబా చెప్తున్నారు, సర్వుల ముక్తి జీవన్ముక్తి దాత ఒక్క తండ్రేనని పిల్లలైనా మీ బుద్ధిలో ఉండాలి. ఈరోజు ప్రపంచంలో కోట్లాది మనుషులు ఉంటారు. సత్యుగంలో మీరు తొమ్మిది లక్షలు ఉంటారు, అది కూడా సుమారుగా అని చెప్పబడుతుంది. సత్యుగంలో మరి ఇంకెంతమంది ఉంటారు? రాజ్యంలో మనుషులైతే కావాలి కదా. ఇప్పుడు రాజధాని స్థాపన అవుతూ ఉంది. సత్యుగంలో చాలా అందమైన చిన్న వృక్షం ఉంటుంది అని మీ బుద్ధి కూడా చెప్తుంది. దాని పేరే స్వర్గం. పిల్లలైనా మీ బుద్ధిలో మొత్తం చక్రమంతా తిరుగుతూ ఉంటుంది. ఇది సదా బుద్ధిలో తిరుగుతూ ఉన్నా మంచిదే.
ఈ దగ్గు వగైరా కర్మ భోగం, ఇది పాత చెప్పు శరీరం, క్రొత్త శరీరం ఇక్కడ లభించదు. నేనైతే పునర్జన్మ తీసుకోను, ఏ గర్భంలోనూ ప్రవేశించను, నేను సాధారణ శరీరంలో ప్రవేశిస్తాను. ఇది వానప్రస్థ స్థితి. ఇప్పుడు శబ్దం నుండి దూరంగా శాంతిధామానికి వెళ్ళాలి. ఎలాగైతే రాత్రి పగలగా, పగలు రాత్రిగా తప్పకుండా అవుతుందో అలా ఈ పాత ప్రపంచం తప్పకుండా వినాశనం అవుతుంది. ఈ సంగం యుగం పూర్తి అయ్యి మళ్ళీ తప్పకుండా సత్యుగం వస్తుంది. పిల్లలు స్మృతి యాత్రపై చాలా గమనం ఉంచాలి. అది ఇప్పుడు చాలా తక్కువగా ఉన్నందున బాబా మీది బేబీ బుద్ధి అని అంటారు, పసితనాన్ని చూపిస్తారు. తండ్రిని స్మృతి చేయలేమని అంటారు, అంటే పసితనమే కదా. తండ్రిని మర్చిపోవడానికి చాలా చిన్న పిల్లలా మీరు? మధురాతి మధురమైన తండ్రి, టీచరు, సద్గురువు, అర్ధకల్పపు ఆ పరమ ప్రియమైన తండ్రినే మర్చిపోతారా? అర్ధకల్పం దుఃఖంలో మీరు వారిని ఓ భగవంతుడా అనే స్మృతి చేస్తూ వచ్చారు. ఆత్మ ఓ భగవంతుడా అని శరీరం ద్వారా అంటుంది కదా. ఇప్పుడు నేను వచ్చాను, మంచి రీతిగా నన్ను స్మృతి చెయ్యండి, అనేక మందికి మార్గం తెలియచేయండి. పోను పోను చాలా మంది వస్తారు, ధర్మం వృద్ధి చెందుతుంది కదా. అరవింద్ ఘోష్ వలె ఈరోజు వారి కేంద్రాలు ఎన్నో ఉన్నాయి. అదంతా భక్తి మార్గం అని ఇప్పుడు మీకు తెలుసు. ఇప్పుడు మీ జ్ఞానం లభిస్తుంది. ఇది పురుషోత్తములుగా అయ్యే జ్ఞానం. మీరు మానవుల నుండి దేవతలుగా అవుతారు. తండ్రి వచ్చి మురికి వస్త్రాలను శుభ్రం చేస్తారు. మహిమంతా వారిదే. ముఖ్యమైనది స్మృతి. జ్ఞానమైతే చాలా సహజమైనది. మురళి చదివి వినిపించండి, స్మృతి చేస్తూ ఉండండి. స్మృతి చేస్తూ చేస్తూ ఆత్మ పవిత్రంగా అవుతుంది. పెట్రోల్ నిండుతూ ఉంటుంది. తర్వాత ఆత్మ తన ఇంటికి పరుగెడుతుంది. వీరిని శివబాబా ఊరేగింపు అనండి, లేక శివబాబా పిల్లలనండి. తండ్రి చెప్తున్నారు, మిమ్మలను కామచితిపై నుండి దించి యోగ చితిపై కూర్చోబెట్టేందుకు నేను వచ్చాను. యోగం వలన ఆరోగ్యము, జ్ఞానం వలన ఐశ్వర్యము లభిస్తుంది. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, లక్ష్యాన్ని ముందుంచుకొని సదా సంతోషంగా ఉండాలి. ఎప్పుడూ నిరాశ చెందరాదు, వ్యాకులత పడరాదు. అందరూ రాజులుగా అవ్వరు కదా అనే ఆలోచన ఎప్పుడూ రాకూడదు. పురుషార్థం చేసి ఉన్నత పదవిని పొందాలి. సెకండ్ పాయింట్, అత్యంత ప్రియమైన తండ్రిని చాలా ప్రేమతో స్మృతి చేయాలి. ఇందులో పసి పిల్లలుగా అవ్వరాదు. స్మృతి చేసేందుకు అమృతవేళ సమయం చాలా మంచిది. శాంతిగా కూర్చొని స్మృతి చేయండి.
వరదానము: యజ్ఞ సేవ ద్వారా సర్వప్రాప్తుల ప్రసాదాన్ని ప్రాప్తి చేసుకునే ఆల్రౌండ్ సేవాధారీ భవ. సంగమ యుగంలో ఆల్రౌండ్ సేవ యొక్క ఛాన్స్ లభించడం కూడా, ఆల్రౌండ్ సేవ అంటే అన్ని ప్రకారాలుగా సేవ చేయడం. డ్రామాలో ఒక లిఫ్ట్. ఎవరైతే ప్రీతిగా యజ్ఞం యొక్క ఆల్రౌండ్ సేవ చేస్తారో వారికి సర్వప్రాప్తుల ప్రసాదం స్వతహాగా ప్రాప్తిస్తుంది. తనువు, మనస్సు, ధనం ద్వారా అన్ని ప్రకారాలుగా సేవ చేసేవారికి వారు నిర్విఘ్నంగా ఉంటారు. ఒకసారి సేవ చేశారు అంటే వెయ్యి సార్లు సేవ యొక్క ఫలం ప్రాప్తిస్తుంది. సదా స్థూల సూక్ష్మ సేవల లంగర్ ఏర్పడే ఉండాలి. ఎవరినైనా సంతృప్తిపరచడం అనేది అన్నింటికంటే పెద్ద సేవ. అతిథి సత్కారం చేయడం అనేది అన్నింటికంటే పెద్ద భాగ్యం. స్లోగన్: స్వమానంలో స్థితమై ఉంటే అనేక ప్రకారాల అభిమానము స్వతహాగా సమాప్తమవుతుంది. ఆత్మ అభిమాని స్థితిలో ఉంటూ ఆత్మ స్వమానానికి సంబంధించిన పాయింట్స్ ఎన్నో చెప్తూ ఉన్నారు కదా బాబా, వాటిలో స్థితమై ఉండాలి, ఆ రూపంలో ఉండిపోవాలి. అప్పుడు ఎలాంటి అభిమానం అనేది ఉండదు. అవ్యక్త సూచన: ఆత్మిక రాయల్టీని మరియు పవిత్రత పర్సనాలిటీని ధారణ చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఎలాగైతే ప్రపంచంలోని రాయల్ ఆత్మలు ఎప్పుడూ చిన్న చిన్న వస్తువులలో తమ బుద్ధిని లేక సమయాన్ని ఇవ్వరో, చూస్తూ కూడా చూడరు, వింటున్నా వినరు. అలా ఆత్మిక రాయల్ ఆత్మలైన మీరు ఈ ఆత్మ యొక్క చిన్న చిన్న విషయాలలో ఎవరైతే రాయల్గా లేరో వారిలో తమ బుద్ధిని లేక సమయాన్ని ఇవ్వరు. ఆత్మిక రాయల్ ఆత్మల నోటి ద్వారా ఎప్పుడూ వ్యర్థము లేక సాధారణ మాటలు కూడా వెలువడవు. ఓం శాంతి.